విరమించుకుంది. ఇంతకుముందు మనం ఆల్రెడీ చూసాం, రెండు వేల పదకొండు అక్టోబర్ ఇరవై నాలుగున సమ్మెను విరమించుకుంది. సెక్రటేరియట్ ఉద్యోగులు సకల జనుల సమ్మెలోకి ఎప్పుడు వచ్చారు అని అడుగుతున్నాడు. ఎప్పుడు వచ్చారు మరి? రెండు వేల పదకొండు సెప్టెంబర్ పంతొమ్మిదిన సెక్రటేరియట్ ఉద్యోగులు సకల జనుల సమ్మెలోకి వచ్చారు. సెప్టెంబర్ పంతొమ్మిది గుర్తుంచుకోవాలి. మరి ఆర్టీసీ కార్మికులు ఎప్పుడు వచ్చేళ్ళు సకల జనుల సమ్మెలోకి? సెప్టెంబర్ పద్దెనిమిదిన. ఎప్పుడు విరమించుకున్నారంటే అక్టోబర్ పదహారున. ఓకేనా? సెక్రటేరియట్ వాళ్ళు సెప్టెంబర్ పంతొమ్మిదిన వస్తే దానికంటే ఒక రోజు ముందే సెప్టెంబర్ పద్దెనిమిదిన ఆర్టీసీ కార్మికులు సకల జనుల సమ్మెలోకి ప్రవేశించారు. అక్టోబర్ పదహారున వాళ్ళు విరమించుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, సకల జనుల సమ్మెలో సింగరేణి కార్మికులకు సంబంధించి సరికానిది ఏంటి అని అడుగుతున్నాడు. వీరు సెప్టెంబర్ పదమూడు రెండు వేల పదకొండున ప్రారంభించి అక్టోబర్ పద్దెనిమిదిన విరమించుకున్నారు. కరెక్టే కదా? వీరు ముప్పై ఐదు రోజుల పాటు సమ్మెను నిర్వహించారు. కరెక్టే. సమ్మె వల్ల సింగరేణి దాదాపుగా ఆరు వందల కోట్లు నష్టం చెందింది, అది నష్టపోయింది. ఇది కూడా కరెక్టే. కార్మికుల వేతనాల రూపంలో నూట ఇరవై కోట్లు నష్టపోయారు. ఇది కూడా కరెక్టే. వీరు ఇరవై ఐదు రోజుల పాటు సమ్మె నిర్వహించారు అనేది రాంగ్. వీరు ముప్పై ఐదు రోజుల పాటు సమ్మె నిర్వహించారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సకల జనుల సమ్మె ముగిసిన అనంతరం టీఆర్ఎస్ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు సుధాకర్ను పీడీ యాక్ట్ నాసో యాక్ట్ కింద అరెస్ట్ చేసి ఏ జైలుకు పంపారు? పీడీ యాక్ట్ నాసో యాక్ట్ కింద అరెస్ట్ చేసి ఏ జైలుకు పంపారు అని అడుగుతున్నారు ఈ సుధాకర్ గారిని. ఏ జైలుకు పంపారు మరి? వరంగల్ జైలుకు పంపారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రణబ్ ముఖర్జీ కమిటీలో సభ్యులు కాని వారెవరు? ఇంతకుముందు నేను కమ్యూనిటీ ట్యాబ్లో కూడా ప్రణబ్ ముఖర్జీ కమిటీ గురించి రెండు మూడు క్వశ్చన్లు అడగడం జరిగింది. అవి చాలా డీటెయిల్గా ఉన్నాయి. కమ్యూనిటీ ట్యాబ్లో అందరూ కూడా క్వశ్చన్స్ అటెంప్ట్ చేయట్లేదు, క్విజ్ చేయట్లేదు. చేయండి. Telangana movement దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ కవర్ చేశాను అందులో క్వశ్చన్స్. ఓకే, ఆన్సర్ చెప్పండి మరి. సభ్యులు కాని వారు ఎవరు? చిదంబరం గారు. ముగ్గురు కూడా సభ్యులే. ఎవరెవరు? దయానిధి మారన్, రఘువంశ ప్రసాద్ సింగ్ మరియు ప్రణబ్ ముఖర్జీ. ఆయన కదా చైర్మన్. మరి ఇక్కడ దయానిధి మారన్ ఉన్నాడు కదా, ఆయన ఏ పార్టీ? D M K party. మరి రఘువంశ ప్రసాద్ ఏ పార్టీ? ఆయనది రాష్ట్రీయ జనతాదళ్. ఇది గుర్తుంచుకోవాలి, ఇది కూడా అడగవచ్చు, చెప్పలేం. దయానిధి మారన్దో డిఎంకే, రఘువంశ ప్రసాద్ గారితో Rashtriya Janata Dal party. Next question, Pranab Mukherjee committee యొక్క గడువు ఎంతకాలం అడుగుతున్నాడు. ఎంతకాలం మరి? ఎనిమిది వారాలు, అంటే రెండు నెలలు అని అర్థం. రెండు నెలల గడువు ఇచ్చింది, కానీ మూడు సంవత్సరాలైనా కమిటీ తన నివేదికను ఇయ్యలేదు, దాని మీద చర్యలు కూడా తీసుకోలే. ఎందుకేస్తారు భయ్ ఇలాంటి కమిటీలు? ఈ కమిటీ ఏర్పాటు చేసి అన్ని పార్టీలు అన్ని పార్టీలు కూడా తెలంగాణ ఏర్పాటుకు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మద్దతు ఇచ్చినా కూడా కాంగ్రెస్ ఏం చేయలేదని కదా మన కేసీఆర్ను ఆలి నరేంద్ర రాజీనామా చేశారు. సరే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. విపి సింగ్తో పాటు తెలంగాణకు అనుకూలంగా లేఖలు ఇచ్చిన ప్రధాని ఎవరు? ఈ క్వశ్చన్ కూడా నేను కమ్యూనిటీ ట్యాబ్లో అడిగాను. ఎవరో ఈ క్వశ్చన్ అర్థం కాలేదని కూడా నన్ను అడిగారు. ఓకే, ఎవరు మరి? పివి నరసింహారావు లేడిలా.
పి నరసింహ తప్ప మిగతా ముగ్గురు కూడా మన తెలంగాణకు అనుకూలంగా లేఖలు రాశారు. ఎవరెవరు? వాజ్పేయి, ఐకే గుజ్రాల్, మోరార్జీ దేశాయ్. ఇంకా ఎవరు అంటే విపి సింగ్తో పాటు ఇంకెవరంటే దేవగౌడ కూడా. వీళ్ళు ఐదుగురు కూడా మన తెలంగాణ ఏర్పాటుకు సమ్మతిని రాతపూర్వకంగా ప్రకటించారు ప్రణబ్ ముఖర్జీ కమిటీకి. రెండు వేల ఎనిమిది అక్టోబర్లో ప్రణబ్ ముఖర్జీ కమిటీకి ఏ ప్రాంతీయ పార్టీ అనుకూలంగా లేఖ ఇచ్చింది అని అడుగుతున్నాడు. రెండు వేల ఎనిమిది అన్నాడు. యాక్చువల్గా రెండు వేల ఐదులోనే ఏర్పాటు చేసి లేదా ప్రణబ్ ముఖర్జీ కమిటీ. ఈ క్వశ్చన్ కూడా కంప్లీట్ ట్యాబ్లో నేను అడిగాను. ఏ పార్టీ? TDP party. రెండు వేల ఎనిమిదిలో ఎందుకు ఇచ్చింది మరి అనుకూలంగా అంటే ఇప్పుడు ఎలక్షన్ స్టార్ట్ అయినాయి కదా, అట్లా తెలంగాణలోను కొంచెం దగ్గర కొంచెం వాళ్ళకు సపోర్ట్ చేసినట్టు చేస్తేనే కదా వాళ్ళు ఓట్లు ఇస్తారు అనే ఉద్దేశంతోనే మద్దతు ఇచ్చినట్టు ప్రకటించిండు మన చంద్రబాబు నాయుడు. అట్లుంటుంది చంద్రబాబుతో. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగు ఏర్పడ్డ తెలంగాణ రాజకీయ జేఏసీకి కన్వీనర్గా ఎవరు అంటున్నాడు. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగులో ఏర్పడ్డ తెలంగాణ రాజకీయ జేఏసీకి కన్వీనర్ ఎవరు? కోదండరాం గారు, ప్రొఫెసర్ కోదండరాం గారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ఐకాస కార్యక్రమంలో ఈ కింది వానిలో కానిది ఏంటి అని అడుగుతున్నాడు. సకల జనుల సమ్మె కరెక్టే, సడక్ బంద్ ఇది కూడా కరెక్టే, సంకల్పయాత్ర ఇది బీజేపీది, బీజేపీ సంకల్పయాత్ర ఓకేనా. ఈ బీజేపీ సంకల్పయాత్ర అప్పుడే మన అద్వానీ బీజేపీ అధికారంలోకి వస్తే వంద రోజుల్లో తెలంగాణ ఏర్పాటు చేస్తామని ప్రకటించిండు. అందుకని ఇది మనకు గుర్తుండాలి ఓకేనా. నేను ఇప్పుడు క్వశ్చన్ ఏమడిగిండు? తెలంగాణ ఐకాస కార్యక్రమాలలో క్రింది వానిలో ఏది కాదంటే సంకల్పయాత్ర కాదు. సకల జనుల సమ్మె వారు నిర్వహించారు. సడక్ బంద్, సాగరహారం, సాగరహారానికి గల మరొక పేరేంటి? తెలంగాణ మార్చ్ ఓకేనా. ఇవన్నీ కూడా వాళ్ళే నిర్వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పదకొండు ఫిబ్రవరి పదిన విద్యార్థి ఐకాస విద్యార్థి ఐకాస ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చింది అంటే చలో అసెంబ్లీ కార్యక్రమానికి పిలుపునిచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈజిప్ట్ కైరోలోని తెహ్రిక్ చౌక్ దిగ్బంధంను ఆదర్శంగా తీసుకుని చేసిన కార్యక్రమం ఏమిటి? ఏంటి? మిలియన్ మార్చ్ కార్యక్రమం. ఎప్పుడు నిర్వహించారు మరి ఇది? మిలియన్ అంటే ఏంది? మిలియన్ అంటే పది కదా. మార్చ్ పది తర్వాత వచ్చేది ఏంటి? పదకొండు. అది రెండు వేల పదకొండు. రెండు వేల పదకొండు మార్చ్ పదిన ఈ మిలియన్ మార్చ్ జరిగింది ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మిలియన్ మార్చ్ కార్యక్రమాలకు ట్యాంకు బండ్పై ఎన్ని రోజుల పాటు నిర్వహించారు? మిలియన్ మార్చ్ కార్యక్రమాలను ట్యాంకు బండ్పై ఎన్ని రోజుల పాటు నిర్వహించారు అంటే ఒకే ఒక్క రోజు నిర్వహించారు. మిలియన్ మార్చ్ కార్యక్రమం రోజున ట్యాంకు బండ్ పైన విద్యార్థులు ఏ ఏ నాయకులపై దాడి చేశారు అని అడుగుతున్నాడు. ఏ ఏ నాయకులు? మధుయాస్కి మరియు కేశవరావు. మధుయాస్కి మరియు కేశవరావు నాయకులపై దాడి చేశారు. ఇంతకుముందు మన టీజేఏసీ రాజీనామాలు చేయండి అని పిలుపునిచ్చారనమాట. అప్పుడు ఈ మధుయాస్కి గౌడ్ను కేశవరావు గారు చేయలేదు రాజీనామాలు. చేయకపోయేసరికి రాజీనామాలు ఎందుకు చేయాలని ఉద్యమకారులు బాగా వీరిని నిలదీశారనమాట. అదేవిధంగా దాడులు కూడా చేశారని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. తెలంగాణలో సహాయ నిరాకరణ కార్యక్రమం ఏ రోజున ప్రారంభమైంది?
ఏ రోజున ప్రారంభమైంది మరి? రెండు వేల పదకొండు ఫిబ్రవరి పదిహేడున ప్రారంభమైంది. సహాయ నిరాకరణ కార్యక్రమం రెండు వేల పదకొండు ఫిబ్రవరి పదిహేడున ప్రారంభమైనది. మరి ఈ కార్యక్రమం ఎప్పుడు విరమించారు అంటే మార్చి నాలుగున విరమించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, సహాయ నిరాకరణ కార్యక్రమం తెలంగాణలో ఎన్ని రోజులు సాగింది? ఇంతకుముందు చెప్పిన సహాయ నిరాకరణ ఎప్పుడు ప్రారంభమైంది? ఫిబ్రవరి పదిహేడున. ఎప్పుడు విరమించుకున్నారు అంటే మార్చి నాలుగున. దీన్ని బట్టి ఎన్ని రోజులు అవుతున్నాయి? ఇవి నాలుగు, అవి పన్నెండు, అంటే దాదాపు పదహారు రోజులు అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, జనగర్జన సభ ఎక్కడ నిర్వహించారు? ఇంతకుముందు మనం చూసినాం, కరీంనగర్లో నిర్వహించారు. మొదటి క్వశ్చన్ అది కదా మనం చూసింది. జనగర్జన సభ ఏ రోజున కరీంనగర్లో నిర్వహించారు? మళ్ళీ వస్తుంది, రెండు వేల పదకొండు సెప్టెంబర్ పన్నెండున జనగర్జన సభ కరీంనగర్లో నిర్వహించారు. టీజేఏసీ మరియు కేసీఆర్ గారు సకల జనుల సమ్మెను నిర్వహించాలని ఏ సభలో ప్రకటించారు? జనగర్జన సభలో. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించినది ఎవరు? సిపిఐ, తెలంగాణ ప్రజాసమితి, తెలంగాణ ప్రజా సరస్సు, తెలంగాణ ప్రజావేదిక. తెలంగాణ ప్రజాసమితి క్రియాశీల పాత్ర పోషించినది. తెలంగాణ విద్యార్థి మహాగర్జన ఎక్కడ నిర్వహించారు? తెలంగాణ విద్యార్థి మహాగర్జన ఎక్కడ నిర్వహించారు మరి? ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఓయూలో నిర్వహించారు. తెలంగాణ విద్యార్థి మహాగర్జనను ఉస్మానియా యూనివర్సిటీలో ఎప్పుడు నిర్వహించారు అని అడుగుతున్నాడు. ఎప్పుడు నిర్వహించారు? రెండు వేల పది జనవరి మూడున తెలంగాణ విద్యార్థుల మహాగర్జన నిర్వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ఏర్పాటుకై ఢిల్లీలో పార్లమెంటు ముందు ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి ఎవరు? ఎవరు మరి? యాదిరెడ్డి గారు. యాదిరెడ్డి గారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోరుతూ ఓయూ ఎన్సీసీ గేటు వద్ద ఓయూ ఎన్సీసీ గేటు వద్ద ఆత్మ బలిదానం చేసుకున్న అమర వీరుడు ఎవరు? ఇంతకుముందు యాదిరెడ్డి ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఈయన కాదు. మిగతా వాళ్ళలో ఎవరు మరి? యాదయ్య గారు. ఢిల్లీ పార్లమెంటు ముందు యాదిరెడ్డి, ఎన్సీసీ గేటు వద్ద యాదయ్య. ఓయూలో అమరుడైన విద్యార్థి ఎవరు? ఎవరు? వేణుగోపాల్ రెడ్డి. ఓయూలో అమరుడైన విద్యార్థి వేణుగోపాల్ రెడ్డి. వేణుగోపాల్ రెడ్డి ఓయూలో ఏ రోజున ఆత్మ బలిదానం చేసుకున్నారు? ఏ రోజున? రెండు వేల పది జనవరి పంతొమ్మిదిన. రెండు వేల పది జనవరి పంతొమ్మిదిన. నిజాం కాలేజీలో ఏబీవీపీ రెండు వేల పది సంవత్సరంలో నిర్వహించిన సభ ఏది? ఏపీ ఏబీవీపీ రెండు వేల పది సంవత్సరంలో నిర్వహించిన సభ ఏది అని అడుగుతున్నాడు. ఏ సభ? విద్యార్థి రణభేరి సభ. నిజాం కాలేజీలో రెండు వేల పది సంవత్సరంలో విద్యార్థి రణభేరిని ఎప్పుడు నిర్వహించడం జరిగింది? ఎప్పుడు నిర్వహించారు మరి? జనవరి ఇరవై మూడున నిర్వహించారు. నిజాం కాలేజీ గ్రౌండ్లో రెండు వేల పది జనవరి ఇరవై మూడున జరిగిన విద్యార్థి రణభేరికి హాజరైన ప్రముఖ బీజేపీ నాయకురాలు ఎవరు? సుష్మా స్వరాజ్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, నెక్లెస్ రోడ్డుపై సాగరహారంగా ఏర్పడి తెలంగాణ కాంక్షను తెలిపిన ఉద్యోగ తెలంగాణ కాంక్షను తెలిపిన ఉద్యమానికి ఏమని పేరు పెట్టినారు? ఏమని పేరు పెట్టినారు? తెలంగాణ మార్చ్ అని పేరు పెట్టినారు. నెక్లెస్ రోడ్డు పైన తెలంగాణ మార్చ్ను ఏ రోజున నిర్వహించడం జరిగింది? ఏ రోజున నిర్వహించారు? రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ముప్పైన నిర్వహించారు. సడక్ బంద్ కార్యక్రమంను ఏ రోజున నిర్వహించారు? ఏ రోజున నిర్వహించారు మరి? రెండు వేల పదమూడు మార్చ్ ఇరవై ఒకటిన నిర్వహించారు. మీకు ఈ డేట్స్ ఏ రోజున జరిగినాయని గుర్తుండాలంటే మీరు ఒక పెన్ను పేపర్ తీసుకొని వరుస క్రమంలో రాయండి. ఓకే, అప్పుడు మనకు గుర్తుంటాయి. ఒకటికి రెండు సార్లు రాసిన, ఒకటికి రెండు సార్లు చదివిన.
నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పదమూడు మార్చ్ ఇరవై ఒకటిన సడక్ బంద్ కార్యక్రమం ఎక్కడి నుండి ఎక్కడి వరకు చేశారంటే శంషాబాద్ నుండి అలంపూర్ వరకు. ఎక్కడి నుండి ఎక్కడి వరకు? శంషాబాద్ నుండి అలంపూర్ వరకు. తెలంగాణ ఐకాస రైళ్ల బంద్కు ఏ పేరుతో కార్యక్రమం నిర్వహించిందంటే పల్లె పల్లె పట్టాల పైకి. ఏంటి? పల్లె పల్లె పట్టాల పైకి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఏ తేదీన పల్లె పల్లె పట్టాల పైకి కార్యక్రమం నిర్వహించడం జరిగింది అంటే ఏ రోజున మరి? మార్చి ఒకటి రెండు వేల పదకొండున పల్లె పల్లె పట్టాల పైకి అనే కార్యక్రమం నిర్వహించారు. దేనిలో భాగంగా జరిగింది అని కూడా అడగవచ్చు. దేనిలో భాగంగా జరిగింది మరి ఇది? ఈ సహాయ నిరాకరణ కార్యక్రమం నిర్వహించారు కదా, ఆ కార్యక్రమంలో భాగంగానే ఇది కూడా జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ఉద్యోగ సంఘాల ఐకాస అధ్యక్షుడు ఎవరు అని అడుగుతున్నారు. ఎవరు? స్వామి గౌడ్ గారు. టీఎన్జీఓ అధ్యక్షుడు స్వామి గౌడ్ గారు. తెలంగాణ ఉద్యోగ సంఘాల ఐకాస కార్యదర్శిగా ఎవరు పనిచేశారు అని అడుగుతున్నారు. ఎవరు పనిచేశారు మరి? శ్రీనివాస్ గౌడ్ గారు. ఎవరు? శ్రీనివాస్ గౌడ్ గారు. బూర్గుల రామకృష్ణారావు స్మారక అవార్డు పొందిన మొదటి గ్రహీత ఎవరు? బూర్గుల రామకృష్ణారావు స్మారక అవార్డు ఎవరికి? మేబీ కాళోజీ. ఓకే, కాళోజీ గారికి అవార్డు ఇచ్చారు. ఆయన గొప్పోడు కాళోజీ అంటే ఆ గొప్పనికి ఈయన అవార్డు ఇచ్చారు. ఏందో ఏందో. జీవనాడి మౌనం యుద్ధ నేరం, జీవనాడి మౌనం యుద్ధ నేరం అని రచన రాసినది ఎవరు అని అడుగుతున్నాడు. ఎవరు? వరవరరావు. ఆంధ్ర కవులారా మీరెటువైపు అని ప్రశ్నించిన కవి ఎవరు? జూలూరి గౌరీశంకర్. ఎవరు? జూలూరి గౌరీశంకర్. ఎర్రపావురాలు కవితా సంపుటిని రాసింది ఎవరు? అలిశెట్టి ప్రభాకర్ గారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంను ఎప్పుడు గెజిట్లో ప్రచురించారు? ఎప్పుడు ప్రచురించారు మరి? రెండు వేల పద్నాలుగు మార్చ్ రెండున ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంను గెజిట్లో ప్రచురించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉమ్మడి రాజధాని పది సంవత్సరాలుగా ఉంటుంది. కానీ ఉమ్మడి గవర్నర్ ఎన్ని సంవత్సరాలుగా నిర్ణయించారు? ఎన్ని సంవత్సరాలకు నిర్ణయించారని అడుగుతున్నాడు. మరి ఆన్సర్ ఏంటి? రాష్ట్రపతి నిర్ధారించినంత కాలం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన బిల్లు ప్రకారం ఉమ్మడి రాజధానిలో గవర్నర్కు ప్రత్యేక బాధ్యతలు ఇచ్చారు. అవి ఏవి అని అడుగుతున్నాడు. ఏంటి మరి? శాంతి భద్రతలు, కీలక సంస్థల భద్రత, అంతర్గత భద్రత, ఉమ్మడి ప్రభుత్వ భవనాలు అన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టంలోని సెక్షన్లు మరియు షెడ్యూళ్లు వరుసగా పేర్కొనండి అంటే నూట ఎనిమిది సెక్షన్లు, పదమూడు షెడ్యూళ్లు. ఎన్ని? నూట ఎనిమిది సెక్షన్లు, పదమూడు షెడ్యూళ్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని ఏడవ సెక్షన్లో పేర్కొనే అంశం ఏంటి అని అడుగుతున్నాడు. ఏమంశం? ఏపీ గవర్నర్, ఉమ్మడి గవర్నర్ అని ఏడవ సెక్షన్లో పేర్కొన్నారు. ఇంతటితో క్వశ్చన్స్ అయిపోయినాయి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఏమైనా చెప్పాలనుకున్న కామెంట్ చేయండి.
థియరీ చదివాకే ఈ ప్రాక్టీస్ బిట్స్ చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది. ఒకటికి రెండు సార్లు చూడండి. ఇవాళ చూసినంటే మళ్ళీ ఒక ఫైవ్ డేస్కో సిక్స్ డేస్కో మళ్ళీ అదే వీడియో ఒకసారి చూడండి, చూస్తే మీకు గుర్తుండిపోతుంది ఎప్పటికీ.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం. ఉంటున్నా, బాయ్, thank you.